ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వారి చేతుల మీదుగా జాతీయంగా మరి భారతదేశం యొక్క ఎన్డీఏ కూటమి ద్వారా మొదలుపెట్టేటువంటి ఈ యొక్క ఎన్నికల ప్రణాళికని హైదరాబాద్ సిటీ మన నియోజకవర్గంలో ప్రత్యేక హైదరాబాద్లో ప్రారంభించడము, ఈ యొక్క ఎన్నికల ప్రణాళికని తెలంగాణ గడ్డ మీద ప్రారంభించడం మనందరికీ గర్వకారణం. కాబట్టి ఈ సభకు వస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ, ఈ సభలో రాహుల్ గాంధీ గారు ఇచ్చేటువంటి సందేశాన్ని మనం అందరం కూడా విని, ఆ సందేశాన్ని వీధి వీధికి, వాడవాడకు రేపటి నుండి సికింద్రాబాద్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఈ యొక్క ఎన్నికల ప్రణాళిక కాపీలను కూడా పంపిణీ చేసే విధంగా మనం అందరం కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు ఇక్కడ నుంచి అన్ని బస్సులు, కార్లు ఇక్కడ నుంచి బయలుదేరి మనం అందరం కూడా తుక్కుగూడకి వెళ్తున్నాము. అందరూ తమ తమ కార్లలో కూర్చోవాలని మనవి చేసుకుంటూ, మరి రోడ్డు మన ప్రోగ్రాం వచ్చి ఇక్కడ నుంచి యూటర్న్ చేసుకొని రోడ్ నెంబర్ 46 కేబుల్ బ్రిడ్జ్ మీదకెంచి డైరెక్ట్గా ఔటర్ రింగ్ రోడ్ మీదకెళ్ళి తుక్కుగూడ వెళ్తాము. అందరు కూడా ఒక ఆర్డర్ ప్రకారంగా క్రమశిక్షణ ద్వారా మనం వెళ్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు సహకరిస్తున్నటువంటి మీ అందరికీ, మీడియా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్. Thank you.